తిరుపతికే తలమానికంగా నిలుస్తుంది అనుకున్న అవిలాల చెరువు అభివృద్ధి కాస్త అటకెక్కిన విషయం తెలిసిందే. గత ఐదేళ్ల పాలనలో పూర్తి స్థాయిలో ఇది మరుగున పడిపోయింది అని చెప్పుకోవచ్చు. మరోపక్క ఈ అవిలాల చెరువు ఒకసారి చరిత్ర మనం చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇక్కడ ప్లేనరీ సమావేశాలు నిర్వహించారు. అప్పుడు ఈ ఆ సమావేశాల కోసం ఈ అవిలాల చెరువుని నేలమట్టం చేసి అప్పుడు ప్లేనరీ సమావేశాలు అయితే ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరోపక్క ఆ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ కూడా ఈ ఈ ప్రాంతంలోనే ఆవిర్భవించారు, నిర్మించారు. అటువంటి ఈ అవిలాల చెరువు ఎటువంటి అభివృద్ధికి నోచుకోక పూర్తి స్థాయిలో మరుగున పడిన సమయంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత టీటీడీ నిధులతో దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా అప్పుడు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో దీన్ని థీమ్ పార్క్ గా, ఎకోస్ పార్క్ గా అంతే అతిపెద్దది అంటే నూట ఇరవై ఎకరాల్లో ఈ ఎటువంటి పార్క్ వస్తుందంటే అటువంటి అభివృద్ధి పార్కు ఇక్కడ వస్తుంది నేపథ్యంలో దీన్ని టీటీడీ నిధులతో దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయితే దీన్ని నిర్ణయం చేసింది. అయితే కొన్ని అనుకోని కారణాల వల్ల అయితే రెండు వేల పంతొమ్మిది డిసెంబరు ఇది ఓపెనింగ్ కావాల్సి వచ్చింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఆ ఏప్రిల్లో అప్పుడు ప్రభుత్వం దిగిపోవడంతో అనుకోని కారణాల వలన అప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో ఇది అభివృద్ధికి నోచుకోకుండా మరుగున పడిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇది అభివృద్ధి పదంలో నడుస్తుందా అంటే ఇది అవుననే సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పటికే పెద్ద పెద్ద జేసీబీలు, హిటాచీలతో లోపల ఉన్న ఈ చెట్లన్నీ కూడా క్లీన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఇది కానీ అభివృద్ధి చెందితే పూర్తి స్థాయిలో ఇప్పుడు చుట్టుపక్కల ఒక నలభై గ్రామాలు ఉన్నాయి. రామాపురం, రామచంద్రాపురం, సానంబట్ల అనే చంద్రగిరి, ఇటు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుంది చెందుతుంది. మరోపక్క ఫైనాన్షియల్ గా కూడా ఇవి థీమ్ పార్క్ అనేది ఏదైతే నిర్మించాలనుకున్నారో దానికి తిరుపతికి వచ్చే యాత్రికులు కూడా దీనికి వచ్చి సందర్శిస్తారు. ఈ అటువంటి పార్క్ గా తీర్చిదిద్దాలనేది చంద్రబాబు నాయుడు ఆకాంక్షగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న నారావారిపల్లిలో మాట్లాడుతూ కూడా చంద్రబాబు నాయుడు ఆ తిరుపతి అభివృద్ధికి నెక్స్ట్ స్టెప్ నాది అదే అంటూ కూడా చెప్పాడు. కళ్యాణ్ డ్యామ్ దగ్గర నుంచి ఇట ఏర్పేడు వరకు పూర్తి స్థాయిలో రౌండ్ పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుంది. దాంట్లో అవిలాల పార్క్ కూడా అభివృద్ధి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే మనం వేచి చూడాలి, ఈ అవి అవిలాల పార్కు కానీ అభివృద్ధి చెందితే పూర్తి స్థాయిలో నేను చెప్పినట్టు నలభై గ్రామాలు రామాపురం, రామచంద్రాపురం, రేణిగుంట, చంద్రగిరి, సానంబట్ల, పెద్ద సానంబట్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతాయి. దానికి తగ్గట్టునే భూముల రేటు కూడా మంచి వచ్చే అవకాశం ఉన్నదని చెప్పేసి నిన్న చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ కూడా ఆ మాటలు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.